చందుర్తి మండలం మల్యాల గ్రామానికి చెందిన దూసెట్ తిరుపతి దుబాయ్ వెళ్లి అనారోగ్య కారణంతో మృతి చెందగా బాధిత కుటుంబానికి దుబాయ్ కంపెనీలను మిత్రులు బుధవారం ఆర్థిక సహాయం అందజేశారు. మల్యాల గ్రామానికి చెందిన దూసెట్ తిరుపతి ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లి అనారోగ్య కారణాలతో తిరిగి ఇంటికి వచ్చి గత 15 రోజుల క్రితం మరణించాడు. మండలంలోని దుబాయ్లో ఉన్న మూడపల్లి గ్రామానికి చెందిన నాగుల శేఖర్ గౌడ్ తిరుపతి మృతి చెందిన విషయాన్ని తెలుసుకుని తోటి వారికి తిరుపతి కుటుంబ పరిస్థితిని వివరించి వారందరి సహకారంతో 1,10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. నగదు ఆర్థిక సహాయాన్ని బుధవారం మృతుడి భార్యకు అందజేశారు. తమ కుటుంబ పరిస్థితి తెలుసుకుని తమకు ఆర్థిక సాయం అందజేసిన నాగుల శేఖర్ గౌడ్ సహకరించిన అందరికీ మృతుడి భార్య కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాణాల రవీందర్ రెడ్డి, నక్క లక్ష్మణ్, బుర్రా ప్రవీణ్, సూత్రం కరుణాకర్, సత్తయ్య, ఈశ్వర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
30,000. 30,000.
మండలం మల్లెల గ్రామంలో గత 10 రోజుల క్రితం దేశెట్టి తిరుపతి అనే గల్ఫ్ కార్మికుడు ఇక్కడికి వచ్చి చుట్టు మీద వచ్చిండు. వచ్చిన తర్వాత అనారోగ్యంతో ఇక పోదామనే సమయంలో దురదృష్టవశాత్తు అనారోగ్యం బారిన పడి చనిపోయిండు. అతని మిత్రులైనటువంటి ఇక్కడ మలయాళ గ్రూప్ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా బయట వాళ్ళు కూడా అందరు కలిసి 1,10,000 రూపాయలు జమ చేసి ఇచ్చినందుకు మలయాళ గ్రామం నుంచి మేము వాళ్ళ కుటుంబం తరఫున నాగుల శేఖరన్నకు మరియు వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ మా నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు కూడా శేఖరన్న ఇట్లాంటి కార్యక్రమాల్లో ముందుంటే అతనికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లాంటి దాతలు ముందుకు వస్తే ఇట్లాంటి గల్ఫ్ కార్మికులకు కూడా మన రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత అయితే అక్కడ దురదృష్టవశాత్తు అక్కడ ఇట్లా అదైనట్టయితే ఇంతకుముందు గత ప్రభుత్వాలు లేదు, కానీ మన రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మన కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటిసారిగా బావుసాపేటలో కూడా ఈ గల్ఫ్ కార్మికులకు ఒకటి భరోసా పెట్టడం జరిగింది. అదేంటంటే ఇక్కడ జరిగింది కాబట్టి వర్తించలేదు. ఒకవేళ ఇక ముందు కూడా గల్ఫ్ కార్మికులు కొంచెం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ ఏమన్నా జరిగినట్టయితే మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళకు కూడా 5 లక్షల ఎక్స్గ్రేషియా వచ్చే పథకం ఉంది. మీరు కూడా దాని మీద కొంచెం అందరికీ అవగాహన ఐఎఫ్జి కంపెనీ వాళ్ళు కాకుండా ఇంకా వేరే ఎవరైనా కానీ ఇట్లాంటి విషయాల మీద చర్చించుకొని ఏదన్నా మిస్టేక్లు ఉంటే పాస్పోర్ట్లో కానీ ఆధార్ కార్డులో కానీ అవి సరిదిద్దినట్టయితే రేపు వచ్చే భవిష్యత్తులో కూడా ఎక్స్గ్రేషియా.
మల్యాల గ్రామంలో దేశెట్టి తిరుపతి అని 45 సంవత్సరాలు 50 సంవత్సరాల లోపు ఆయన ఉపాధి నిమిత్తం దుబాయ్ పోవడం జరిగింది. అనారోగ్య పరిస్థితుల వల్ల ఆయన వచ్చి ఆయన ఆరోగ్యం పూరా క్షీణించి 15 రోజుల కింద చనిపోవడం జరిగింది.
వారికి ఆయన చేసిన కంపెనీలో, ఐఎఫ్జి కంపెనీలో, ఇంటర్నేషనల్ ఫౌండేషన్ గ్రూప్ కంపెనీలో ఇతను తెప్పించుకున్న నాగుల శేఖర్ మూడపల్లి, అతను ఇతని మీద ఉన్న సానుభూతితోని వీళ్ళ పేదరికాన్ని అజ్జేసి వాళ్ళ కంపెనీలో వాళ్ళ తోటి సహచర ఉద్యోగులను అందరికీ పిలిపించుకొని మాట్లాడి అతనికి ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఎంతో కొంత చేయూతనియ్యాలనే ఉద్దేశం కొద్దీ ఆయన మనిషికి ఇంత జమ చేసి 1,30,000, 1,10,000 రూపాయలు ఈరోజు వాళ్ళ భార్యకు ఇవ్వడం జరిగింది. భార్యకును వాళ్ళ తండ్రికి వాళ్ళ ఖర్చుల నిమిత్తం వాళ్ళ తోడ్పాటు కోసమని అక్కడి నుంచి నాగుల శేఖర్ గౌడు పంపించడం జరిగింది. ఈ రకంగా హెల్ప్ చేసిన నాగుల శేఖర్ గౌడ్ ముడపల్లి గారికి, వాళ్ళ ఐఎఫ్జి కంపెనీలో ఉన్న అతనికి అందరికీ సహకరించిన వాళ్ళందరి మిత్రులకు నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే విషయంగా మళ్ళీ తిరుపతి వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. వారు ఇక్కడ జరిగిపోయింది జరిగిపోయింది, ఇక నుండన్నా మంచిగా ఉండాలని నౌకరు చేస్తుండు. ఆయన కూడా హెల్ప్ చేసింది నాగుల శేఖర్ గౌడే. అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.